బడుగు బలహీన వర్గాల పిల్లలకి మేలు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మాత్రం ఆయనే.
రాష్ట్ర బడ్జెట్ లేకపోయినా కూడా ఆయన రాష్ట్రం కోసం అహర్నిశలు పాటుపడుతున్నారు.
కరోనా టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ డబ్బులు ఇచ్చాడు. ఈ చంద్రబాబు నాయుడు అక్కడ హైదరాబాద్లో పడుకున్నాడు, కరోనా వస్తే సత్తామని.
ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం బాగా, బాగా చెప్తున్నారు ఇప్పుడు ఇంగ్లీష్.
ఇప్పుడు బాగుందా, అంతకుముందు బాగుందా?
ఇప్పుడే బాగున్నాయి.
ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
ప్రభుత్వం నెంబర్ వన్ అండి. అడ్మినిస్ట్రేషన్
అడ్మినిస్ట్రేషన్ బాగుందా?
Number one.
ప్రతి తల్లి ధైర్యంగా పిల్లల్ని బడికి పంపిస్తుంది, భరోసా చూపిస్తున్న జగనన్న ఎందుకు వదిలేసుకుంటారు?
జగన్ ఉన్నంత సేపు భయం లేదు. జగన్ ఇప్పుడే కాదు, రెండు వేల యాభై నాలుగు రెండు వేల యాభై ఐదు అయినా జగన్.